ఓం శాంతి. భగవంతుణ్ణి వెయ్యి భుజాలు కలిగిన వాడు అని అంటారు. వెయ్యి భుజాలు అనగా చెయ్యి దేనికి గుర్తు? సహయోగం చేయటానికి. భగవంతుణ్ణి వెయ్యి భుజాలు కలిగిన వాడు అని ఎందుకంటారు అనంటే, సమయానికి అవసరం కలిగినప్పుడు పిలిచినప్పుడు సహయోగం ఇస్తారు. ఇది జ్ఞానం. కేవలం జ్ఞానం ఉన్నంత మాత్రాన తేడా ఏమీ ఉండదు. జ్ఞానం ఉండడం వల్ల కొద్ది సమయం సంతోషం కలుగుతుంది. భగవంతుడు వెయ్యి భుజాలు కలిగినవాడు, సహయోగం ఇస్తాడు. కానీ ఎప్పటి వరకు? మనం సహయోగం పొందే పాత్రధారిగా కాకపోతే, సహయోగం తీసుకోకపోతే అప్పటి వరకు అనుభవం కూడా కాదు. ఒక్కసారి అనుభవం అయితే ఆ అనుభవం జీవితాంతం సంతోషాన్ని ఇస్తుంది. మనము పాత్రులుగా అవ్వాలి. ఎలా భగవంతుడి నుండి సహయోగి పాత్రులుగా అవుతాము? మీరు మీ పరివారంలో చూడండి, మిమ్మల్ని మీరు చూడండి. మీ పరివారంలో ఎవరికి సహయోగాన్ని ఇవ్వాలి? అందరికీ చెయ్యాలి, కానీ విశేషంగా ఎవరికి చేస్తారు? మీరు చెప్పిన మాట విన్న వాళ్ళకి, మీ యొక్క ఆలోచనలకు గౌరవాన్ని ఇచ్చిన వాళ్ళకి, మీరు చెప్పిన దానిని పూర్తి చేసిన వారికి. నేను కూడా ఇదే అనుభవం చేసుకున్నాను. ఒకవేళ మనం భగవంతుడి యొక్క శ్రీమతం, భగవంతుడు ఏదైతే చెప్పాడో ఒకవేళ మనం అంగీకరిస్తామో, విశ్వాసం పెట్టుకుంటామో, తప్పకుండా అతడి సహయోగం లభిస్తుంది. ఇప్పటి వరకు భగవంతుణ్ణి అడిగేవారు, కానీ ఇప్పుడు భగవంతుణ్ణి మాత్రమే అడగాలి. ఇంతే తేడా. ఏ విధంగా బాబా మీద నిశ్చయం ఉంటుందో మనకి అతడి నుండి లెక్కలేనంత ప్రేమ రూపంలో సహయోగం లభిస్తుంది.